హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను నా బ్యాంగిల్స్ బాక్స్ని చూపిస్తాను. చూసి నవ్వుకోకండి. ఇదిగోండి బ్యాంగిల్ బాక్స్. ఓకే, ఇవి ఇవి ఉన్నాయి కదా, ఇవి నేను చార్మినార్ దగ్గర తీసుకున్నాను అనమాట. సెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్, మొత్తం ఫోర్ డజన్స్ వచ్చినాయి. రే green colour, yellow colour and red colour combination four dozens వచ్చినాయి. నేను ఒక త్రీ త్రీ డజన్స్ ఉంచుకొని మిగతాయి వేరే వాళ్ళకి ఇచ్చాను అనమాట. పెట్టుబడి కింద ఇవ్వాల్సి వచ్చి ఇచ్చాను. ఎందుకంటే నా దగ్గర ఈ బ్యాంగిల్సే ఉన్నాయి, బయటకు వెళ్ళే పరిస్థితి లేదు. సో అందుకని ఈ బ్యాంగిల్సే ఇచ్చాను. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవి కూడా చార్మినార్ దగ్గరవే అనమాట. ఈ బ్లూ కలర్ బ్యాంగిల్స్ ఇవి చార్మినార్ దగ్గరే తీసుకున్నాను. అండ్ అలాగే ఇంకా చాలా తీసుకున్నాను, కాకపోతే అన్నీ నా దగ్గర లేవు. అమ్మ వాళ్ళ ఇంటికాడ కొన్ని, అత్తయ్య వాళ్ళ ఇంటికాడ కొన్ని అలా ఉన్నాయన్నమాట. ఎందుకంటే అకేషన్స్కి అక్కడికి వెళ్తూ ఉంటాం కాబట్టి పద్దాకలు క్యారీ చేస్తే ఇవి పాడైపోతాయి, గాజులు పోతాయి అని చెప్పేసి అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని ఉంచుకుంటాను. అండ్ అలాగే ఈ గ్రీన్ వన్ వచ్చేసేసి నా పెళ్ళప్పుడు గాజులండి. అంటే పెళ్ళప్పుడు అంటే ఎప్పుడు గాజులు అంటే పసుపు కుంకుమ పెడతారు కదా పెళ్ళి అయిన స్టార్టింగ్లో, అప్పటి గాజులు. అండ్ ఇవి వచ్చేసేసి పెళ్ళప్పుడు గాజులు అన్నమాట. అమ్మ వాళ్ళు తీసుకున్న గాజులు, పెళ్ళప్పుడు గాజులు ఇంకా ఉన్నాయి. అండ్ అలాగే ఈ బ్లూ కూడా పెళ్ళప్పుడు గాజులు, బ్లూ కలర్ వచ్చేసేసి పెళ్ళప్పుడు గాజులు. అండ్ అలాగే ఈ గ్రీన్ కలర్. ఇవన్నీ నా బ్యాంగిల్స్ సెట్ నేను ఇలా స్టోర్ చేసుకుంటాను నా బ్యాంగిల్ బాక్స్ని. అండ్ అలాగే ఇవి వచ్చేసేసి అండ్ అలాగే ఇవి వచ్చేసేసి నా డైలీ వేర్ గాజులు అన్నీ పోయినాయి అనమాట. అదొక్కటి అదొక్కటి మిగిలినాయి. ఇవి ఉన్నాయి కదా, ఇవి ఇవి నా పెళ్ళప్పుడు గాజులు అనమాట. పదహారు పెళ్ళెప్పుడు చేతి నిండా గాజులు వేస్తారు కదా, ఆ గాజులు పదహారు రోజుల పండగ దాకా నీట్గా ఉండాలి, చిట్లకుండా అలాగే ఏమి కాకుండా ఉండాలి అంటారు కదా. ఆ గాజులు చానాళ్ళు నా చేతికి ఉన్నాయి, పాడైపోయినాయి అని తీసేసాను, గుర్తుగానే అలా ఉంచుకున్నాను పడేయకుండా. సో ఇవి డైలీ వేర్ బ్యాంగిల్స్ అండి. అండ్ అలాగే నేను మొన్న చార్మినార్ షాపింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఇయర్ రింగ్స్ తీసుకున్నాను అనమాట. ఆ ఇయర్ రింగ్స్ ఏంటంటే ఇవి తీసుకున్నాను. ఇవి బాగున్నాయి పెట్టుకుందాం డైలీ వేర్ కని తీసుకున్నా, కానీ ఇవి నా ఫేస్కి అసలు సూట్ అవ్వలేదు. సో అందుకని తీసి పక్కన పడేసేసాను. అండ్ అలాగే ఇంకో జత కూడా తీసుకున్నాను అనమాట. అవి ఏంటో మీకు చూపిస్తాను. ఇదన్నమాట, ఈ దిద్దు ఈ దిద్దులు తీసుకున్నాను ఇంకో జత. ఇవి బాగున్నాయి కదా ఫ్రెండ్స్, ట్వంటీ రూపీస్ జత వచ్చేసేసి డైలీ వేర్ కని తీసుకున్నాను. నాకు ఆల్రెడీ బంగారువి బంగారువి ఇయర్ రింగ్స్ ఉన్నాయి, కమ్మలు. అవి కొంచెం రిపేర్ రావటం వల్ల అత్తమ్మ వాళ్ళ ఊర్లో వదిలేసి వచ్చాను. మళ్ళీ వెళ్ళినప్పుడు రిపేర్ చేయించుకోవాలి, కుదరక అలా వదిలేసి వచ్చాను అనమాట. అండ్ అలాగే నేను ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తానన్నా కదా, చూపిస్తాను, ఖచ్చితంగా చూపిస్తాను. ఏంటిదంటే టటడాయ్! ఇది తాటాకు బొమ్మ అండి. పెళ్ళిలో బంతులాట ఆడిపిస్తారు కదా, అప్పుడు బొమ్మని ఇస్తారనమాట. నాకు అప్పుడు ఇచ్చిన బొమ్మ గుర్తుగా నేను జాగ్రత్తగా దాచిపెట్టుకున్నాను. మా పెళ్ళై సెవెన్ ఇయర్స్ అవుతుంది. సెవెన్ ఇయర్స్ నుంచి బొమ్మ ఇలాగే ఉంది, నీట్గా దాచిపెట్టుకున్నాను గుర్తుగా ఉంటుందని చెప్పి. ఇదండి. ఇలాంటి జ్ఞాపకాలు ఇంకెవరి దగ్గరైనా ఉంటే కమెంట్ చేయండి, ఓకేనా? Thank you. ఈ వీడియో నచ్చితే చూడండి, నచ్చకపోతే స్కిప్ చేసేయండి, అంతేగాని బ్యాడ్ కామెంట్స్ పెట్టబాకండి. Thank you. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని నోటిఫికేషన్స్ కోసం. Thank you.